అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి టేస్టీగా కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది చపాతీ, రైస్, రోటీ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి. ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెట్టేద్దామండి. ఇక్కడ కడాయి పెట్టుకున్నానండి, స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దామండి. ఇక్కడ ఆయిల్ వేడైందండి. ముందుగా ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాం. ఇలా ఎండుమిర్చి ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకుందాం. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం, వేగనిద్దాం. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు, అలాగే వెల్లుల్లి, జీలకర్ర, ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుందామండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ కలుపుకుందాం. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇదిగోండి, ఇలా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలు వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకుంటే అన్నంలో కలుపుకొని తింటుంటే అది మధ్య మధ్యన తగులుతుంటే కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇందులోకి వచ్చేసి రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం.
ఇదిగోండి, మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు ఇది పోపు పెట్టుకుందామండి. కానీ స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడవుతుంది కదండి, ఇప్పుడు పోపు దినుసులు వేసుకున్నాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. పోపు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు పచ్చడిలో వేసుకున్నాం. అంతేనండి, కొబ్బరి పచ్చడి టేస్టీగా రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.